తెలంగాణలో మైనింగ్ రంగంలో పెట్టుబడులకు అమెరికా సహా పలు దేశాల కంపెనీలు ఆసక్తి కనబర్చాయని డిప్యూటీ సీఎం bhatti vikramarka తెలిపారు. అమెరికాలోని లాస్ వేగాస్ నగరంలో నిర్వహిస్తున్న ప్రపంచ అతిపెద్ద మైనింగ్ ఎక్స్పో రెండు వేల ఇరవై నాలుగును bhatti vikramarka తన బృందంతో కలిసి సందర్శించారు. మైనింగ్ పరికరాల తయారీదారులతో, యుఎస్ ప్రభుత్వంలోని వివిధ అత్యున్నత స్థాయి అధికారులతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. అయితే ఈ సందర్భంగా మైనింగ్ ఎక్స్పో విశేషాలను ఎక్స్ వేదికగా వెల్లడించారు. పరికరాల తయారీదారుల ప్రపంచంలోని అతిపెద్ద సమావేశమైన లాస్ వేగాస్లోని మైనింగ్ ఎక్స్పోలో తెలంగాణ ప్రభుత్వం తరఫున భాగస్వామ్యం అవ్వడం ఆనందంగా ఉందన్నారు. ఆ మైనింగ్ ఈవెంట్లో తాజా మైనింగ్ ఆవిష్కరణలు, సాంకేతికతలు, యంత్రాల ప్రదర్శన, పరిశ్రమల నిపుణులతో నెట్వర్క్ అవకాశాలపై అవగాహనకు వేదికైందన్నారు. నూట ఇరవై ఐదు కంటే ఎక్కువ దేశాల నుంచి నలభై నాలుగు వేల మంది నిపుణులు హాజరైనట్లుగా తెలిపారు. మైనింగ్ రంగం అభివృద్ధిని ప్రోత్సహించే దిశగా అమెరికా భారత్ భాగస్వామ్యం భవిష్యత్తును మరింత ఆశాజనకంగా చేస్తుందన్నారు.